సార్, కొన్ని ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే నీ పెయిన్స్ కానీ, లేకపోతే ఈ రీప్లేస్మెంట్స్ కానీ, హిప్ రీప్లేస్మెంట్ కానీ, ఇవన్నీ చాలా తక్కువనే చెప్పుకోవచ్చు, అంత వినేవాళ్ళం కాదు మనం. కానీ ఇప్పుడు ఆ రేషియో ఎక్కువ అయిపోయింది and they are fearing like వెళ్ళాలి సర్జరీ అమ్మో అని అనేసి భయపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు sir?
This knee replacements and hip replacements అనేది ఎలాంటి పేషెంట్లో చేస్తూ ఉంటామంటే when they are having severe pain, severe pain లేదా సివియర్గా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళల్లో, అరుగుదల ఎక్కువ ఉన్న వాళ్ళల్లో మనం చేస్తుంటాం. అలాంటి పేషెంట్స్లో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే pain throughout the day. ఆ పెయిన్ వల్ల వాళ్ళు డైలీ చేసే పని చేసుకోలేకపోతున్నారు.
ఓకే.
దానివల్ల వాళ్ళు మెంటలీ కూడా డిస్టర్బ్ అవుతారు. అరే నేను ఈ పని చేసుకోలేకపోతున్నానే, ఒకప్పుడు చేసుకునేదాన్ని, చేసుకునేవాడిని, మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అవుతారు. వాళ్ళలో మనము రిప్లేస్మెంట్స్ అనేది చేస్తూ ఉంటాం. And 100% this surgeries give a good relief. ఇది చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు.